ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం పుట్టపర్తి బెంగళూరు నుంచి వచ్చిన కాడి నుంచి అమ్మా నాన్నలకి ప్రయాణం పడలేదండి. విపరీతమైన ఒంటి నొప్పులతో బాధపడుతున్నారు. సరే వారికి బాగోలేదు కదా అని నేను మా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాను. వారికి సేవ చేసుకునే భాగ్యం నాకు లభించింది. ఇంకా వాళ్ళు అలా ఉంటే చూసి వదిలిపెట్టలేక ఉండిపోయానండి. పొద్దున్నే రాగి జావ, వాళ్ళు రాగి జావే తాగుతారు. టిఫిన్ సెక్షన్ తక్కువే, ఎప్పుడో కానీ టిఫిన్ సెక్షన్ టిఫిన్ సెక్షన్ నుంచి రాగి జావ ఉండదండి. అలాగే నేను కూడా రాగి జావ రాత్రి నానబెట్టుకుంటాము. రాత్రి మర్చిపోయాను. రాత్రి మా నానబెట్టుకుని పిండి ఉంచుకుంటే బాగుంటుందండి. మర్చిపోయానని చెప్పి తెల్లారుజామున లేచి ఆ పిండిలో కాస్త నీళ్ళు పోసి నానబెడుతున్నానండి. రాగి జావ తయారు చేస్తే ముందు నానబెట్టుకుంటే ఉండ లేకుండా ఉంటుందన్నమాట. చలి ఎక్కువగా ఉంది కదా, లేచేటప్పటికి వణుకుతున్నారు. అందుకే వేడి నీళ్ళు కా కాచి ఇస్తే కాస్త చలి తగ్గుతుందండి మనకి. అదిగో వాళ్ళు ఇంకా లెగలేదు కదా, అందులో పోస్తున్నారు. అయితే కొంచెం వేడి చల్లారకుండా ఉంటుంది. నేను తాగడానికి పోసుకుంటున్నాను. అమ్మ కూడా లేచారు, ఆవిడకు కూడా ఇద్దామని ఆ రాగి గ్లాసులో పోస్తున్నాను. మనం పొద్దున్నే కాస్త వేడి నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదండి. గొంతు నొప్పులు అవి తగ్గుతాయి. అది రోజు చేస్తే మంచిది, శ్రద్ధగా చేసుకోవాలి. ఇగో నాన్నగారు లేస్తున్నారండి. ఈ వేడి నీళ్ళు ఎందుకంటే ఒంటి నొప్పులు అంటున్నారు కదా, అమ్మ విపరీతమైన ఒంటి నొప్పులు అంటుంది. ఇక కాస్త నీళ్లు వేడి చేసి మనం కాపడం పెట్టుకుంటాం కదండి, ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ దాన్ని మనం ఆ కాపడం పెట్టుకుంటే ఆ సంచిలో పోసి కాస్త ఉపశమనంగా ఉంటుందండి. విపరీతమైన నొప్పులు తగ్గుతాయి. అందుకోసం అమ్మ కాపడం పెట్టుకుంటుందని చెప్పి అందులో పోస్తున్నాను అన్నమాట. ఆ నీళ్ళు అమ్మకి కాపడం పెట్టుకోమని ఇచ్చేసి నేను కృష్ణ మందిరం తలుపులు తీయడానికి వెళ్ళాను నేను. ఎందుకంటే వాళ్ళ ఏకాదశి, చాలామంది భక్తులు వస్తారండి, అయ్యప్ప స్వామి భక్తులు. శివాలయానికి వెళ్ళి ఇక్కడ వస్తారు. శివాలయం ఇక్కడ గంగానమ్మ గుడి కూడా ఉంది. ఇక్కడ శివాలయము, సాయిబాబా దేవాలయం అన్నీ దగ్గరండి. ఈ అయ్యప్ప స్వామి భక్తులు అవన్నీ చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ వస్తారండి. అక్కడైతే కనుక శుభ్రం చేసాను కంటే వాకిట్లో, గుడి వాకిట్లో ముగ్గు అయితే కనుక అక్కడ ఒక్కోసారి తులసి వేస్తుంది, ఒక్కోసారి మా మేనకోడలు అదే మా తమ్ముడు గారి పాప వేస్తుందండి. ఇంకా అక్కడ మా బయట ముగ్గు అయితే మనం వేయక్కర్లేదు. ఇంటి దగ్గరకు వచ్చి ముగ్గు వేస్తున్నానండి నేను. శుభ్రంగా వాకలు తుడిచి ముగ్గేసాను. ఎందుకంటే నాన్నగారు లేచిపోయి స్నానం చేసేస్తున్నారు. ఆయన తులసి మాతకి నమస్కారం పెట్టుకుంటారు. మళ్ళీనేమో అక్కడ సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకుంటారు. అక్కడ శివలింగం ఒకటి ఉంది తులసి మొక్క పక్కనే, దానికి కూడా పూజ చేసుకుంటారు అన్నమాట. అందుకని ఇక్కడ బయట శుభ్రం చేసేస్తున్నానండి. చలిగా ఉంది కదండి, ఆయన వేడి నీళ్ళే స్నానం చేస్తాను. నాకు కూడా హీటర్ పెట్టారండి. నేను చేసిన తర్వాత అమ్మకు కూడా పెడతానన్నమాట. ఇక్కడ శుభ్రం చేయడం పూర్తి అయిపోయిందండి.
అదిగో నాన్నగారు స్నానం చేసి వచ్చారండి. అక్కడ ఒక చిన్న శివలింగం ఉంది. గుడి ప్రతిష్టప్పుడు ఆ శివలింగాన్ని గిఫ్ట్గా ఇచ్చారండి మన విగ్రహం కొన్న దగ్గర, పాలరాయి విగ్రహం స్వామివారిది. అప్పుడు ఆ విగ్రహం అక్కడ రాజమండ్రిలో చేయించినప్పుడు ఆ విగ్రహం అమ్మ నాకు కావాలని తీసుకున్నారు. అదేం గుళ్ళో కృష్ణ మందిరంలో ప్రతిష్ఠ చేయకూడదంటే తులసి దగ్గర పెట్టుకున్నారనమాట వాళ్ళు. నాన్న అలా పూజ చేసుకుంటున్నాను. నేను స్నానం చేసి వచ్చి బొట్టు పెట్టుకున్నానండి. మేకప్లు అంటూ మనకి ఏమి ఉండవు. వచ్చి రాగానే ఎదుగో బొట్టు కుంకుమ పెట్టేసుకోవడము. బయటికి వెళ్ళినప్పుడు ఏదో కొంచెం పౌడర్ రాసుకుంటాం అంతే. ఇది తులసమ్మ అండి. నేను కూడా తులసమ్మకి నమస్కారం చేసుకుని ఒక పువ్వు సమర్పించుకున్నాను. తర్వాత కూరగాయలు అవి అన్నీ రెడీ చేసుకోవాలండి. స్నానం చేసేసాను కదని చెప్పి పొయ్యి మీద జావ తయారు చేస్తున్నాను. ఓ పక్కన కూరగాయలు కోసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాలి. ఇవాళ సా ఇవాళ అక్కడే చాలా టైం సరిపోతుంది. ముందు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను వెళ్దామని. నేనైతే కనుక వాళ్ళ అమ్మ నాన్న రోజు గుడికి వెళ్ళిపోతారు పొద్దుటే. నేనే సోడిజావ తయారు చేసి అక్కడ పట్టుకెళ్తానండి. రాగి జావ తయారు చేసి. అలాగే ఈరోజు కూడాను అమ్మ అయితే ఇవాళ లేట్గానే లేచారు, విపరీతం చలిగా ఉందని చెప్పి. నేనైతే ఇక చిక్కుడుకాయలు అవి కూర రెడీ చేసేసుకుంటున్నాను. అంటే అటు నుంచి వచ్చి రాగానే వంట మొదలు పెట్టేస్తాను అనమాట. నేను వచ్చిన కాడి నుంచి నేనే చేస్తున్నాను వంట, అమ్మ నాన్న చేత చేయించట్లేదు. మామూలుగా అయితే ఆవిడ నన్ను ఏ పని చేయనివ్వరండి. నువ్వు కూర్చో, ఆ పుస్తకం చదువుకో, గుళ్ళో ధ్యానం చేసుకో అంటారు నన్ను. అయితే ఇప్పుడు ఆవిడకే బాగోలేదు, ఏం చేస్తారు ఇప్పుడు, అందుకని చెప్పేసి సాధారణంగా నా వంట అమ్మకు నచ్చదు, అయినా ఇప్పుడు తప్పదు, ఒంట్లో బాగోలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనే చేస్తున్నాను, వాళ్ళని ఏ పని చేయనివ్వట్లేదు. చిక్కుడుకాయలు అలాగా సో ముక్కలు తీ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి ఆ పక్కన పెట్టుకున్నానండి. కూరగాయలు కోసేసుకొని నేను గుడికి వెళ్ళాను అనమాట. అంతలోకి అమ్మలు వేసారు, ఆవిడ కూడా స్నానం చేసేసారు. ఆవిడకి నీళ్ళు పెట్టేసాను, వేడి నీళ్ళు. నీళ్ళు పెడితే స్నానం చేసి చేస్తున్నారు. నేను ఈ కూరగాయలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముక్కలు తే కోస్తున్నాను. చాకు తీసుకున్నాను కానీ చాకు తెగట్లేదండి, అందుకే కత్తిపీటతోటే కోస్తున్నాను. ఒకదానికి పదును లేదు. ఇదైతే బాగానే తెగుతుంది. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తాను. ఎందుకంటే నాన్న వాళ్ళ ఏకాదశి కదా, స్వామివారికి వస్త్రాలు మారుస్తారనమాట. ఇవాళ ప్రతి ఏకాదశికి పంచి అవి మారుస్తారనమాట. ఇవాళ అయిపోయింది నా పని. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళాను. ఆ వినాయకుడికి ముందుగా పూజ చేసుకున్నాం. స్వామి ఉన్నాడనమాట, వినాయక స్వామి గుళ్ళో. ఈవిడేమో నాగదేవత అనమాట. ఈవిడే అమ్మవారు, అమ్మ ఒంటి మీదకి వచ్చేది ఈవిడి. ఆవిడే కట్టించుకుంది గుడి కూడా. ఇదిగోండి ఇక్కడ స్వామివారికి వస్త్రాలు మారుస్తున్నారనమాట. అలా ప్రతి ఏకాదశికి స్వామివారికి వస్త్రాలు మారుస్తారనమాట. నేనుంటే నేను నాన్న సాయం చేస్తాను.
పరబ్రహ్మణే నమః.
ఈ అయ్యప్ప స్వామి భక్తులు వచ్చారు, వారిద్దరు మార్చారండి. స్వామి దివ్యమూర్తి మనోహరంగా ఉంది.
శ్రీకృష్ణ పరమాత్మునికి, గురువాయూరు శ్రీకృష్ణ పరమాత్మునికి, యశోదమ్మ తనయుడికి, యశోదమ్మ తనయుడికి.
హర నమ పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. భక్త హనుమాన్ కి జై. సీతారామచంద్ర స్వామి వారికి జై. లక్ష్మణ స్వామి వారికి.
స్వామియే శరణం. దీక్ష రేపటితో అయిపోతుందండి శబరిమల ప్రయాణం అంట. భక్తులందరూ వెళ్ళిపోయాక స్వామికి మనం పూజ చేసాము. మళ్ళీ నేను చోడు జావ తెచ్చాను, అది కూడా స్వామికి సమర్పణ చేసి నాన్న తాగమని ఇచ్చేసానండి. రోజు నేను ఉన్నప్పుడు అలాగే చేస్తాను. మనం ఏం తిన్నా స్వామి ప్రసాదమే, దాన్ని ప్రసాదంగా మార్చుకొని తినడం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుందని నా అభిప్రాయం సుమ. అలా నాన్నగారు తీసుకుంటున్నారు. రోజు అమ్మ రాలేదండి, ఇంటి దగ్గరే ఉన్నారు ఆవిడ. స్నానం చేసి అక్కడే ధ్యానం చేసుకుంటా అన్నారు. ఈవిడ ఏకాదశికి తులసి మాల మనకు దొడ్లో బోల్డు నాకులు ఉన్నాయండి. ఆ నాన్నగారిని కొయ్యమన్నాను. ఈ తులసి అని ఆవిడ ముగ్గేస్తుంది చూడండి, ఈవిడే ఆవిడే కట్టిస్తానని పట్టుకెళ్ళి మాల కట్టి తీసుకొచ్చారండి. అలంకరణ చేస్తున్నాం అన్నమాట.
స్వామి కొంచెం పైకి రా, ఇది కొంచెం పైకి రా, ఈ పక్క సరిపోయింది సరిపోయింది. స్వామి చాలా బాగున్నారు. మందార పూలు కూడా వేసారు కదా, ఇంకా అందం వచ్చేసింది స్వామి కదా.
పూజారి గారు రాలేదు, నేనే అష్టోత్తరం పూజ చేశానండి. పూజ అయిపోయిన తర్వాత కొంతమంది భక్తులు వస్తారు కదండి, వాళ్ళ ఏకాదశి కదా ప్రత్యేకించి వస్తారు కృష్ణ మందిరానికి. ఈయన ఎవరో వచ్చారండి, నమస్కారం చేసుకుంటున్నారు. ఆయన ఏదో అలంకరణ చేసుకుని. ఈవిడ ఈశ్వరమ్మ అని మాకు తెలిసిన ఆవిడ, ఆవిడ కూడా వస్తారు ఏకాదశి రోజున గుడి దగ్గరికి వచ్చి ఏదో భగవద్గీత ఒక అధ్యాయం చదువుకుంటారు కూర్చొని.
త్రైలోక్యం.
ఇంకా అమ్మ అమ్మ వాళ్ళకి మాకు తెలిసిన ఆవిడ, అమ్మకు ఒంట్లో బాగోలేదని చెప్పి గుడి దగ్గరికి వచ్చినట్టుంటుందని వచ్చారంటండి. స్వామి చూడండి అలా ఉన్నారు. అవి ఏమో ఉత్సవమూర్తులు అనమాట. కృష్ణాష్టమి కృష్ణాష్టమికి ఈ ఉత్సవాన్ని ఊరేగిస్తారు సాయంత్రం పూట. అదే వార్షికారాధనలో ఆ ఉత్సవానికి కళ్యాణం చేస్తారండి. ఇది వంశావళి శివరామదీక్ష సంప్రదాయం మాది, దక్షిణామూర్తి సంప్రదాయం. నాన్నగారు గురువు గారండి ఆయన. మా దచ్చల సంప్రదాయం అండి. మొన్న ఆగస్టు నెల కృష్ణాష్టమికి స్వామికి ఈయన పూజారి గారు స్వామికి అభిషేకం ముందు రోజున చేశారనమాట. ఆ మర్నాడు తులసి లక్ష తులసి పూజ అది ఏర్పాటు చేశారంట. ఇది కృష్ణాష్టమి వీడియో అండి. మా మరిది గారు చెల్లి కూర్చున్నారు.
నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యస్యో నామరూపాభ్యం యా దేవీ సర్వమంగళతయో స్వంతనా పూర్వం మంగళం లాభస్వైషాం జయస్వైషాం బలస్వైషాం బలాభవ తేషామిందీరస్యామో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి శ్రీనారాయణ నమోస్తుతే. కొద్ది అక్షతలు మీరేసేయండి శ్రీనివాస్ గారు, మీరు తీసుకుని వాళ్ళ దగ్గర మీరు అక్కడ ఆ కొబ్బరికాయ దగ్గర. శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః మహేశ్వరాం వాణీ హిరణ్య గర్భాభ్యా నమః శచీపురంధ్రాభ్యా నమః అరుంధ.
కూడా లక్ష తులసి పూజ కోసం నుంచున్న భక్తులండి. విష్ణు సహస్రనామం చదువుతారు, అప్పుడు అలా పూజ చేస్తారు. వాళ్ళు చదువుతూ ఉంటే వాళ్ళు అలా పూజ చేస్తారు. చెల్లి నేను అన్నమాట పూజ రోజున, కృష్ణాష్టమి రోజున మద్ది గారు చెల్లి ఈవిడి భక్తాదులు.
నాణ్య పంధాయనాయ విద్యతే యజ్ఞాన యజ్ఞమజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యసన్ తేహనాకం మహిమాన సచంత యత్ర.
పిల్లలు చూసారు ఎంత ముద్దుగా ఉన్నారో. వీళ్ళందరూ గుడికి వచ్చిన భక్తాదులు, స్వామివారు అన్నమాట. ఆ రోజున ఇంకా పూజ మొదలవ్వలేదు. స్వామివారికి కొత్త వస్త్రాలు ధరింపి ధరింపచేశారనమాట. ఈవిడ చెప్పాను కదా మనకు తెలిసిన ఆవిడని, భగవద్గీత పారాయణం చేసుకుంటున్నారు ఆవిడ. ఇది గుడి బయట భాగం అండి. ఇది కృష్ణాష్టమికి ఇవన్నీ చేయించారనమాట. అంతకుముందు ఇదంతా పచ్చగడ్డి తులసి మొక్కలతోటే ఉండేది. కృష్ణాష్టమికి ఆ వర్క్ అంతా అలా చేయించారనమాట. ఇక్కడ ఒట్టు కొట్టడం అండి రాత్రిపూట ఆ రోజున.
కొట్టిన వారికి ప్రత్యేకం, పెద్దవారికి మాత్రమే.
ఇది కృష్ణాష్టమి
మూడు వేల రూపాయలు ఖరీదు చేసే రాధాకృష్ణుల బొమ్మ ఎవరో కూడా సైడ్ నుంచి వెళ్ళి కొట్టకూడదు. సైడ్ నుంచి వెళ్ళి కొడితే గిఫ్ట్ లేదు.
చూశారు కానీ ఇది కృష్ణాష్టమి రోజున వేడుక.
సైడ్ నుంచి వెళ్ళి కొడితే గిఫ్ట్ లేదు.
ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్నాను కదా అని చెప్పి ఇది అమ్మాలు కట్టించిన గుడి.
స్వామి వారికి ఎదురు సందేయవలసిందిగా కోరుతున్నాం.
మామయ్య గారు కూడా రాముడి గుడి కట్టించారండి మా స్వగ్రామంలోను.
అందరూ లైన్లో ఉండి కొట్టాలి.
అది కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఈ వేడుక ఎలా ఉందో కామెంట్ చేయండి. గుడి అమ్మాళ్ళు కట్టించారని చెప్పాను కదా, దీనికి నాలుగు సెంట్లు స్థలం, నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చారండి. మిగతాదందరూ కూడా భక్తాదులు ఆయా మన బంధువర్గం వాళ్ళే ఇచ్చారు. అదంతా ప్రజాధనంతో స్వామి నిర్మింపజేసుకున్నారు. అదంతా ఆయన కృప, మనదేమీ లేదండి. సరే, నేను ఇంటికి పూజ అయిపోయిందండి. గుడి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఇదిగో పాత్ర పెట్టి నూనె వేడి చేసుకొని మనం ఇందాక సిద్ధం చేసుకున్నాం కదండి, కా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టుకోవాలండి. ముందు కాస్త పొయ్యి మీద ఉడకబెట్టి తీసుకుంటే ఇగురు బాగుంటుందండి. అలా వేసుకుంటే కొంచెం పచ్చి ఉంటుంది అన్నమాట. డైరెక్ట్గా ఉల్లిపాయ ముక్కలు వేసేస్తే అది ఎప్పుడు బాగుంటుంది. ఇగురికైతే ఉడకబెట్టుకుంటేనే బాగుంటుంది అని నా అభిప్రాయం సుమా. మీ మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. అందులో కాస్త ఉప్పు, కాస్త పసుపు, కారం అవి వేసిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో వేసేసామండి. వేసిన తర్వాత దానిపైన అవి ఉడకబెట్టినాయి కాబట్టి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ముందు పెద్ద మంట పెట్టుకోవాలండి. దగ్గరకు వచ్చాక చిన్న మంట పెట్టుకుంటే బాగుంటుంది. అలా టమాటా ముక్కలు కూడా వేసేసాను. టమాటా ఒకటే రెండే కట్ చేశాను కదండి, పులుపు సాలదని చెప్పేసి ఇంకో టమాటా కట్ చేసి కాసిన నీళ్ళు ఆ టమాటా ముక్కలు కూడా వేసేసానండి. సాధారణంగా నా వంట అయితే అమ్మాళ్ళకి నచ్చదు, ఇప్పుడు తప్పదని ఏదో తింటున్నారు. ఆవిడైతే చాలా బాగా చేస్తారండి, అమ్మ అయితే వంట బాగా చేస్తారు. నేను వస్తే నన్ను అయితే ఏ పని చేయనివ్వరు. ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోతుంది. నన్ను అయితే ఏ పని చేయనివ్వరు, నువ్వు ధ్యానం చేసుకో, ఏదైనా చదువుకో అంటారు. ఆవిడే అన్నీ చేస్తారండి. నేను ఎప్పుడైనా వచ్చినా పది రోజులు ఉన్నా కానీ. ఇప్పుడైతే అమ్మాళ్ళకి ఆరోగ్యం బాగోలేదని నేను ఏదో సిద్ధం చేస్తున్నాను.
టమాటా కూర అయితే అలా నూనె తేలే వరకు ఎగిరిపోయిందండి, ఉంచాలి, బాగా ఎగిరిపోయింది. మనం భోజనం తయారు వెంటనే అది ఇత్తడి గిన్నెలో స్వామివారికి నైవేద్యం అండి. ఆ గిన్నెలోనేమో కాకులకి అన్నమాట. వారు తీసేసిన తర్వాత అప్పుడు మనం ఆ ప్ర మన భోజనాన్ని కూడా స్వామివారికి సమర్పణ భావంతో నువ్వు ఇచ్చిందే ఇది అని చెప్పి మనం సమర్పణ భావంతో ఆ కంచాల్లో పెట్టిన తర్వాత నమస్కారం చేసుకుంటామండి అన్నపూర్ణి సదాపూర్ణి అని. అప్పుడు ఇదిగో అమ్మకి నాన్నకి భోజనం వడ్డిస్తున్నాను. వారికి కొంత కారపొడి కాస్త పచ్చడి అవి ఉన్నాయండి. మజ్జిగ పెరుగు ఎలాగ ఉంటుంది కదా మనకి. అదేమో ప్లాస్టిక్ గిన్నెలో పిల్లి అండి, ఇలా పిల్లి ఒకటి ఉంది, ఆ పిల్లికి అన్నమాట. దానికి కూడా మనతో పాటు భోజనం అన్నమాట. అమ్మకి నాన్నకి అలా వడ్డించేసానండి.
ఇంకా మా భోజనాలు పూర్తి అయిపోయినాయండి.
మా భోజనాలు పూర్తి అయిపోయినాయి. రోజు స్నానం చేసిన వెంటనే బట్టలు సర్పులో పెట్టేస్తాము. ఆ గుడి నుంచి వచ్చిన తర్వాత ఉతికేస్తున్నాను. ఇవాళ అయితే అమ్మ గుళ్ళోకి రాలేదు కదా, ఆవిడే ఉతికేశారు. వచ్చినాక నేను గింజలు పెట్టి ఆరేసాను అన్నం వార్చిన తర్వాత. అమ్మ అలా ఆవు దూడ
నందు నందు నందు.
ఇది కూడా దొరికినవేనండి. దీని పేరు నందు. అది రోడ్డు మీద తిరుగుతూ అమ్మ ఇంటి దగ్గర వచ్చి ఆగిపోయింది. అప్పటి నుంచి అక్కడే ఉండిపోయింది. దీనికి దూడ పుట్టింది, రెండు దూడలు పుట్టింది. దీని పేరు విశ్వ. అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక సామాన్లు ఎక్కడెక్కడే ఉన్నాయండి, వాటిని శుభ్రం చేసేసాను. ఇలాగా నేనైతే అలా తక్కువ నీళ్ళతోటే శుభ్రం చేసేస్తానండి. ఇందులో ముంచి అందులో ముంచి తీసేస్తాను సర్ఫ్ పెట్టి తోమేసిన తర్వాత. ఈ విధంగా అయితే నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి. మేము ఈ పని ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే రెండు బకెట్లు నీళ్ళు అక్కడ పెట్టుకుంటాను. ఓ బకెట్లో ముంచుతాను ముందు తోమినవన్నీ, తర్వాత ఇంకో బకెట్లో అలా కడిగేసి పక్కన పెడతాను అన్నమాట. చూశారు కదా, అలాగ అలాగ శుభ్రాలు చేసేసాము. నేనైతే అలా శుభ్రం చేసేస్తాను, తొందరగా అయిపోతాయని చెప్పేసి. ఆరు బయటే కూర్చుంటాం. సింకులు ఏమీ లేవండి అమ్మలకి, ట్యాంకు కూడా ఏమీ లేదు. పైపు నీళ్ళు పట్టుకొని అలా బకెట్లో వేసుకోవడమే. మళ్ళీ ఈ మధ్య ఆసుపత్రి కోసం తిరుగుతున్నారు కదా, అటు నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ పందులు పంది కొక్కులు అన్నీ ఎక్కువ అండి. ఆ వైర్లు అవి కొరికేసినాయి. ట్యాంకులోకి అయితే బాత్రూమ్ పైన అయితే ట్యాంక్ ఉంది, ఇంట్లో సింకులు ఏమి లేవు. కానీ బాత్రూంలో మోసుకోలేకపోతున్నారని మా చెల్లెల పిల్లోడు రమేష్ వచ్చి ట్యాంక్ పెట్టి మోటార్ అది పెట్టాడండి. అయినా సరే పోయినాయి కదా, ఇప్పుడు మోసుకోవాల్సే వస్తుంది. ఇక నేనైతే కనుక ఇంకా అవన్నీ నాన్నే చేస్తున్నారు, ఆయనే బాత్రూమ్ పని అయితే ఆయనే చేస్తున్నారు. నేను ఏదో బకెట్లో నీళ్ళు పడుతుంది అమ్మ, అందులో బాత్రూంలో నాలుగు బకెట్లు నీళ్ళు పోసుకుంటారు. ఆ ట్యాంక్ బాగా అయ్యే వరకు ఇంకంతే బాత్రూమ్ పని అయితే మళ్ళీ ఎప్పుడు బాగా అవుతుంది. ఇక్కడ పందికొక్కులు పందులు బాగా ఎక్కువ అండి, భూమిని తొలిచేస్తాయి అన్నమాట. నేనైతే ఇలా చేశాను. నా పని ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇదైతే కనుక అమ్మాలు ఇల్లు అండి. చూసారా, కనీసం తలుపులకు కూడా రంగులు వేసుకోలేదు, సున్నాలు వేసుకుని ఎన్నాళ్ళైంది. వీళ్ళకి ఓపిక తగ్గిపోయింది కదా, చేసే ఓపిక లేదండి. అందుకే ఎక్కడెక్కడ వదిలేశారు. అమ్మ స్వామివారి గుడి చూశారు కదా ఎంత వైభవంగా ఉందో అదండి. అయినా ఇవాళ సంతృప్తితోనే ఉన్నారు, ఆత్మ సంతృప్తితోనే ఉన్నారు. కాకపోతే కొంచెం పెద్ద వయసు వల్ల ఆరోగ్యం కొంచెం అనారోగ్యం అన్నమాట. ఆత్మ సంతృప్తితోటే ఉన్నారు. పూజారి గారు రావట్లేదు కాబట్టి ప్రస్తుతం వాళ్ళే సేవ చేసుకుంటున్నారండి. అక్కడ పూజా పునస్కారం అన్న వాళ్ళే చేసుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాగశివాని. జనులందరికీ ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలగాలని స్వామివారిని వేడుకుంటున్నానండి.